Hello friends, welcome to Creative Chocolatier. నేను కొన్ని chocolate materials Bakers Dream Fatima గారి దగ్గర నుంచి ఆర్డర్ చేశాను. నేను ఏ మెటీరియల్ తెప్పించానో అన్బాక్సింగ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేసి సెండ్ చేశారు. ఎక్కువ మెటీరియల్ ఏం తెప్పిలేదండి, కొన్ని ఎసెన్స్, కలర్స్, ఒక మౌల్డ్ తెప్పించాను. ఆల్రెడీ నా దగ్గర చాలా మౌల్డ్స్, బాక్సెస్ ఉన్నాయి. కలర్స్, ఎసెన్స్ ఎక్స్పైరీ అయ్యాయి. సో కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేశాను. ఫాతిమా గారు చాలా జెన్యున్ పర్సన్ అండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉండిద్ది. ఆర్డర్ చేసిన 4 to 5 డేస్లోనే పార్సల్ రీచ్ అయిద్ది. వావ్, ఫాతిమా గారు నా కోసం సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా సెండ్ చేశారు. లాస్ట్లో చూద్దాము. లవ్ షేప్ మౌల్డ్ ఒకటి తెప్పించాను. బార్ మీద డిజైన్ చేసుకోవచ్చు. ఎలా డిజైన్ చేయాలో వీడియో చేసి పోస్ట్ చేస్తాను. కొన్ని కలర్స్ అండ్ ఎసెన్స్ తెప్పించాను. నంది బ్రాండ్ ఇంకా బ్లూ డైమండ్. నందిలో వచ్చేసి మ్యాంగో, రస్మలాయి, పాన్, రబడీ ఎసెన్స్ తెప్పించాను. ఒక్కొక్క బాటిల్ వచ్చేసి 50 రూపీస్ పడింది. బ్లూ డైమండ్లో ఆరెంజ్ ఎసెన్స్, స్ట్రాబెర్రీ ఎసెన్స్ అన్నీ చాక్లెట్కి యూజ్ అయ్యేవే అండి. Oil based essence. Blue Diamond వచ్చేసి 80 రూపీస్ పడింది. ఇంకా కొన్ని కలర్స్ తెప్పించాను. Red, lemon yellow, pink, orange, green, blue colour. అవి వచ్చేసి 50 రూపీస్. ఫాతిమా గారు నా కోసం కప్ అండ్ పర్స్ పంపించారు. కప్ చాలా బాగుంది. హ్యాండ్ పర్స్ కూడా చాలా బాగుందండి. Thank you so much Fatimaji. I liked these gifts. Thank you for watching my video.